నమస్కారం భక్తులారా, మీ అందరికీ ప్రేమతో భక్తి రాశి ఫలాల యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. భక్తితో వింటే మనసుకు శాంతి, జీవితానికి మార్గదర్శనం లభిస్తుంది. మీ జీవితంలో సుఖశాంతులు, ఐశ్వర్యం పెరగాలని కోరుకుంటూ, భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ వెంట ఉండాలని కోరుకుంటూ, గంగా, యమున, గోదావరి, నర్మదా నదుల్లో దైవశక్తి ఉందా అనే దానికోసం మనం ముందుగా తెలుసుకుందాం. భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. భారతదేశం ఒక భూమి కాదు, ఒక జీవంతమైన ఆధ్యాత్మిక ప్రవాహం. ఈ ప్రవాహంలో నదులు కేవలం నీరు కాదు, అవి దేవతలు. మనిషిని దైవంతో కలిపే పవిత్ర మార్గాలు. గంగా ఒక మోక్షాన్ని ప్రసాదించే తల్లి. గంగా ఒక నది కాదు, ఆమె ఒక తల్లి. పురాణాల ప్రకారం భగీరథుని తపస్సుకు స్పందించి ఆకాశం నుంచి భూమికి అవతరించింది గంగాదేవి. శివుని జటల్లో ప్రవేశించి భూమిని రక్షించిన పవిత్ర జలధార ఆమె. గంగా జలాల్లో స్నానం చేస్తే పాపాలు కరుగుతాయని, ఆత్మశుద్ధి అవుతుందని మన పూర్వీకులు విశ్వసించారు. మరణం తర్వాత కూడా గంగా నది తీరంలో మోక్షం లభిస్తుందని నమ్మకం. అందుకే గంగా శాశ్వత జీవనానికి ప్రతీక. యమున భక్తికి ప్రతిరూపం. బృందావనంలో కృష్ణుడి వేణునాదానికి స్పందించిన నది యమున. జలాలు ప్రేమతో ప్రవహిస్తాయి, భక్తితో మాట్లాడతాయి. కృష్ణలీలలకు సాక్షిగా నిలిచిన ఈ నది మనసులోని అహంకారాన్ని కరిగించి భక్తిని పెంచుతుంది. యమున అంటే దైవ ప్రేమను అనుభవించే మార్గము. మన జీవితం కూడా ఒక నది లాంటిదే. పుట్టుక ఒక ప్రారంభం, జీవితం ఒక ప్రయాణం, మరణం ఒక తీరం మాత్రమే. కాశీలో నదీ తీరంలో చివరి శ్వాస విడిచిన వారికి మోక్షం లభిస్తుంది అని విశ్వాసం. నదులు జీవితం, మరణం, పునర్జన్మ ఈ మూడింటి మధ్య దైవ మార్గదర్శకులుగా నిలుస్తాయి. గోదావరి తపస్సు ఫలం, నర్మదా శక్తి స్వరూపం, కావేరి కరుణామయి తల్లి. ప్రతి నది వెనుక ఒక పురాణ కథ, ఒక ఆధ్యాత్మిక సందేశం. భారతదేశం నదుల ద్వారానే శ్వాస తీసుకుంటుంది.
నదులను గౌరవించడం అంటే ప్రకృతిని ఆరాధించడం. ప్రకృతిని ప్రేమించడం అంటే దైవాన్ని చేరుకోవడం. నీటిలా ప్రవహించండి, అహంకారాన్ని వదిలేయండి, శాంతిని పొందండి. ఎందుకంటే ఆధ్యాత్మికత మనలోనూ నదిలా ప్రవహించాలి. ఓం నమః శివాయ. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.